హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇక్కడ నేను మీకు నిన్న కటింగ్ అయితే చూసారు కదా లైనింగ్ బ్లౌజ్ది, ఈరోజు స్టిచ్చింగ్ అయితే చూపించబోతున్నానండి. ఇక్కడ మనకి హ్యాండ్స్కి అనేది సైడ్స్ జాయింట్ అనేది పడుతుంది మెయిన్ పీసు. అందుకోసం నేను ఇక్కడ కింది వైపున కట్ చేసేటప్పుడే మెయిన్ పీస్ ఎక్స్ట్రా కట్ చేసుకున్నాను, సైడ్ జాయింట్ల కోసం పనికొస్తుందని చెప్పి. ఓకేనా ఫ్రెండ్స్, లైనింగ్ ఎక్కువ ఉంది, మెయిన్ పీస్ అనేది వెడల్పు తక్కువ ఉంది. దానికోసం మనం ఇప్పుడు అటు ఇటుగా జాయింట్లు అయితే వేసుకోవాలి. ఇక్కడ సైడు జాయింట్లు అనేది కుట్టేటప్పుడు రెండు రెండు సార్లుగా కుట్టుకోవాలి, అంటే డబల్ కుట్ అనేది వేసుకోవాలి. అప్పుడే మనకి సైడ్ పీస్ అనేది తొందరగా జారిపోకుండా ఉంటుంది. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ డబల్ స్టిచ్ అనేది ఈ విధంగా వేసుకోవాలి సైడ్ జాయింట్లు వేసేటప్పుడు. టూ హ్యాండ్స్కి ఇలాగే అటు ఇటుగా జాయింట్లు అయితే వేసుకోవాలి. ఇదిగోండి ఇలా వస్తుంది. ఈ మధ్యలో జాయింట్ అనేది కట్ చేసుకొని ఇక్కడ కూడా మనము సైడ్స్ జాయింట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ జాయింట్లు రెండు కంప్లీట్ అయిపోయిన తర్వాత మెయిన్ పీస్ తీసుకొని పై వైపున ఒక హాఫ్ ఇంచుకి లైనింగ్ అనేది పెట్టేసుకొని స్ట్రైట్గా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఈ లైనింగ్స్ మెయిన్ పీస్కి జాయిన్ చేసేటప్పుడు ఉల్టా సీజా చూసుకోవాలండి, అటు ఇటు రాకుండా, అంటే రెండు ఒకే సైడ్కి రాకుండా ఆపోజిట్లో వచ్చేలాగా చూసుకోండి. అప్పుడే టూ హ్యాండ్స్కి కరెక్ట్గా వస్తాయి. ఇలా కుట్టుకోవడం అయిపోయిన తర్వాత ఇప్పుడు లైనింగ్ని రివర్స్ చేసుకొని లైనింగ్ పైన ఒక కుట్టు అనేది వేసుకోవాలి.
టూ హ్యాండ్స్కి ఇలాగే వేసుకోవాలి. టూ హ్యాండ్స్కి పై వైపున లైనింగ్ మీద ఇలా రివర్స్ చేసుకొని కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ లైనింగ్ని లోపల వైపుకి ఫోల్డింగ్ అనేది పెట్టుకోవాలి. అంటే రాంగ్ సైడ్కి ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. రాంగ్ సైడ్కి ఫోల్డింగ్ చేసుకొని పై వైపున ఒక పావు ఇంచు వెడల్పుతో ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ పీస్ మీద కుట్టు వేసుకోవాలి. టూ హ్యాండ్స్ కూడా ఇలాగే కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ పీస్ మీద లూజ్ కుట్టు అనేది పెట్టుకొని చుట్టూ మెయిన్ పీసు లైనింగ్ పీసు కదలకుండా ఈ విధంగా కుట్టు అయితే వేసుకోవాలి. ఎక్స్ట్రా ఉండే క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఇలాగే రెండవ హ్యాండ్స్ కూడా వేసుకోవాలి. టూ హ్యాండ్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనము ఫ్రంట్ సైడ్ ఒక సైడ్ అయితే జాయింట్ పడుతుందండి మనకి, ఎందుకంటే మెయిన్ పీస్ అనేది తక్కువ వచ్చింది. నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదే విధంగా జాయింట్ అనేది వేసుకున్నారంటే ఫ్రంట్ సైడ్ కాబట్టి కనిపించకుండా పోతుంది. ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకొని సైడ్స్ ఖర్చులు అనేది బయటికి రాకుండా ఈ విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టుకోవాలి. ఫోల్డింగ్ పెట్టుకొని కరెక్ట్గా ఫోల్డింగ్ మీదనే ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి.
లైనింగ్ పీస్ అయితే జాయింట్ ఏం లేదండి, మెయిన్ పీస్ ఒక్కటే మనకి క్లాత్ తక్కువ ఉండడం వల్ల ఈ విధంగా జాయింట్ అయితే పడుతుంది. మీకు కూడా మీకు కూడా ఎవరికన్నా ఈ సమస్యగానే ఉంటే ఇలా జాయింట్ చేసుకోవచ్చు. ఇప్పుడు లైనింగ్ వైపు తిప్పుకొని లైనింగ్ ఎంతవరకు అయితే ఉందో అంతవరకు ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది నీట్గా కట్ చేసుకోవాలి. ఇదిగో చూసారు కదండి, నీట్గా వచ్చింది. ఇప్పుడు మనము డాట్స్ కుట్టుకోవాలి. డాట్స్ కుట్టుకోవడానికి మనం కటింగ్లోనే ఖర్చులు అనేది పెట్టుకున్నాం కదా, ఖర్చులు అలాగే డాట్ ఎంత పొడవు అని పెట్టుకున్నాం కదా, సేమ్ అలాగే యాజ్ టీజ్గా కుట్టుకోవాలి. ఒక పీస్కే జాయింట్ పడిందండి, రెండో పీసు నార్మల్గానే వచ్చింది. ఇలా డబల్ కుట్టు అనేది వేసుకోవాలండి ప్రతి డాట్కి. ఇలా టూ పీసెస్కి జాయింట్లు అనేది సారీ డాట్స్ అనేది కుట్టుకున్నాం కదా. ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఈ షేప్ బెల్ట్లు అనేది ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ ఒక్కొక్క బెల్ట్కి త్రీ త్రీ పీసెస్ ఉండేలాగా చూసుకోండి. అప్పుడే మనకి బెల్ట్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. మెయిన్ పీస్లో ఇలా పట్టీ అనేది ఇంకొక సైడ్ మిగులుతుంది కదండి, ఈ పట్టీ అనేది నేను ఇప్పుడు ఈ బెల్ట్ కోసం లోపలి వైపున యాడ్ చేస్తున్నాను.
స్ట్రైట్గా ఒక కుట్టు వేసుకున్న తర్వాత బెల్ట్ పీస్ అనేది రివర్స్ చేసుకొని పైన ఒక కుట్టు వేసుకోవాలి. ఆ స్ట్రైట్ కుట్టు కూడా ఒక హాఫ్ ఇంచ్ వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు లైనింగ్ లైనింగ్ పీస్ లోపల వైపుకి ఫోల్డింగ్ పెట్టుకొని మెయిన్ పీస్ మీద ఈ విధంగా ఒక పావు ఇంచి పెట్టేసుకొని కుట్టుకున్నారంటే సరిపోతుంది. మెయిన్ పీసు లైనింగ్ పీసు కదలకుండా పై వైపున ఈ విధంగా ఒక కుట్టు వేసేసుకోండి. ఎక్స్ట్రా పీస్ని నీట్గా కట్ చేసేసుకోండి. అప్పుడే మనకి బెల్ట్ కరెక్ట్గా వస్తుంది. ఇదే విధంగా రెండవ పీసును కూడా కుట్టుకోవాలి. ఇప్పుడు మనము ఈ డాట్లు కుట్టుకున్న పీసుని తీసుకొని ఈ విధంగా మెయిన్ డాట్ అయితే ఉక్సు పట్టీ వైపుకి ఫోల్డింగ్ అనేది పెట్టేసుకొని స్ట్రైట్గా కుట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా వస్తుంది. ఇదే విధంగా రెండవ పీసును కూడా మనం కుట్టుకోవాలి. రెండు పీసులు కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం పై వైపున కుట్టు ఇప్పుడే వేసుకోకూడదండి. డాట్ పైన అంటే షేప్ పట్టీ పైన బ్యాక్ సైడ్ దానికి నడుం దగ్గర పీస్ అనేది ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ముందుగా అయితే నేను ఒక హాఫ్ ఇంచుకి ఈ విధంగా క్లాత్ అయితే ఫోల్డింగ్ పెట్టేసుకున్నాను. ఫోల్డింగ్ పెట్టి కుట్టుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని నడుం దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో ఈ విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఈ పీస్ని రివర్స్ చేసుకొని ఇదే పీస్ పైన ఒక కుట్టు అనేది వేసుకోవాలి. లైనింగ్ వైపుకి ఈ పీస్ని రివర్స్ చేసుకొని మధ్యలో లూజ్ కుట్టు అనేది పెట్టుకొని స్ట్రైట్గా లూజ్ కుట్టు అనేది కుట్టుకోవాలి. ఈ లూజ్ కుట్టు హెమ్మింగ్ వేసుకున్న తర్వాత విప్పుకుంటే సరిపోతుంది. మీకు సైడ్ ఇక్కడ డాట్స్ మార్కింగ్ కనిపిస్తుంది కదా, ఈ సైడ్ డాట్స్ మార్కింగ్ని ఈ విధంగా కుట్టుకోవాలి. హాఫ్ ఇంచు వెడల్పు, నాలుగు ఇంచులు పొడవు, ఇలాగా డబల్ కుట్టు అనేది వేసుకోవాలి. రెండవ సైడు డాట్ కూడా ఇదే విధంగా కుట్టుకోవాలి. ఎవరికైనా ఈ వీడియో అర్థం కాకపోతే నన్ను కామెంట్లో అడగొచ్చండి, నేను మీకు తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. రెండు డాట్లు కంప్లీట్ అయిపోయినాయి కదా. ఇప్పుడు మనము సైడ్ ఖర్చులు అనేవి ఉక్సు పట్టి కాజా పట్టి రెండు సమానంగా ఉన్నాయా లేదా అని చూసుకున్న తర్వాత బ్యాక్ ఫ్రంట్ సైడ్ ఖర్చులు కూడా రెండు సమానంగా ఉన్నాయా లేదా అని ఈ విధంగా చూసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పైన అంటే షేప్ బెల్ట్ పైన ఈ విధంగా కుట్టు అనేది రెండు పీసులకి వేసుకోవాలి. ఉక్సు పట్టి కాజా పట్టి కుట్టుకోవడం కోసం బ్యాక్ పార్ట్లో నెక్ కట్ చేసినప్పుడు మనకి లైనింగ్ పీస్ అయితే వస్తుంది కదండి. ఆ పీస్ని ఒకటి ఒకటిన్నర ఇంచులు పెట్టుకొని కట్ చేసుకోవాలి. మిగిలిన పీస్ అంతా కాజా పట్టి కోసం యూజ్ చేసుకోవాలి. ఇది ఉక్సు పట్టి అండి. ఉక్సు పట్టి కోసం కింది వైపున క్లాత్ అనేది జాయింట్ చేసుకోవాలి. హాఫ్ ఇంచు వదిలిపెట్టేసుకొని కింది వైపున ఈ విధంగా క్లాత్ అనేది జాయింట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ దగ్గర ఒక చిన్న ఫ్రిల్ అయితే పెట్టేసుకొని స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఈ లైనింగ్ పీస్ని రివర్స్ చేసేసుకొని అంటే కాజా పట్టిని రివర్స్ చేసుకొని కాజా పట్టి పైన ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఈ క్లాత్ని మళ్ళీ లోపల వైపుకి ఈ విధంగా ఎక్స్ట్రా పీస్ని ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోవాలి. పైన ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఫోల్డింగ్ పెట్టేసుకొని ఎక్స్ట్రా పీస్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము కాజా పట్టీని అయితే కుట్టుకోవాలి. కాజా పట్టీకి ఎక్కడ ఫ్రిల్ పెట్టాల్సిన అవసరం లేదండి. స్ట్రైట్గా కుట్టు అయితే వేసుకోవడమే. పైన ఒక హాఫ్ ఇంచు వదిలిపెట్టేసుకొని స్ట్రైట్గా కుట్టు వేసుకోండి. క్లాత్ని రివర్స్ చేసేసుకొని అంటే మెయిన్ పీస్ పక్కకి రివర్స్ చేసేసుకొని ఎక్స్ట్రా పీస్ని ఫోల్డింగ్ పెట్టుకొని ఒక పావు ఇంచు ఫోల్డింగ్ పెట్టేసుకొని మిగిలిన క్లాత్ మొత్తము ఇప్పుడు కుట్టిన కుట్టు కనిపించకుండా కుట్టు పైకి ఈ విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టుకొని స్ట్రైట్గా కుట్టుకోవాలి. మధ్యలో ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఎక్స్ట్రా పీస్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఉక్సు పట్టి కాజా పట్టి కుట్టిన తర్వాత కూడా సమానంగా ఉన్నాయా లేదా అని చెప్పి మళ్ళీ ఒకసారి కొలత అయితే తీసుకోవాలి. ఇలాగా రెండు సమానంగానే ఉన్నాయండి. ఇప్పుడు మనము షోల్డర్స్ అయితే జాయిన్ చేసుకోవాలి. షోల్డర్స్ రెండు బ్యాక్ ఫ్రంట్ సమానంగా పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో షోల్డర్స్ రెండు జాయిన్ చేసుకోవాలి. ఒకసారి స్ట్రైట్గా కుట్టుకున్న తర్వాత రెండవసారి కుట్టేటప్పుడు నెక్ వైపుకి క్రాస్గా అంటే ఒక పావు ఇంచు క్రాస్గా నెక్ వైపుకి కుట్టుకున్నారంటే మనకి షోల్డర్స్ జారే సమస్య అనేది ఉండదు. షోల్డర్స్ రెండింటిని జాయింట్ వేసుకున్న తర్వాత షోల్డర్స్ పైన ఎక్కువ క్లాత్ ఉన్నప్పుడు నెక్ దగ్గర చిన్నది ఒక కటింగ్ అయితే చేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి ఎక్కువ ఉబ్బెత్తు రాకుండా ఉంటుంది షోల్డర్ అనేది. మీకు ఎవరికైనా ఈ టిప్ నచ్చింది అనుకుంటే యూజ్ చేసుకోండి. మనము ఇప్పుడు ఈ నెక్కు సరిపోయేంత క్రాస్ పీస్ని అయితే కట్ చేసుకోవాలి.
వన్ ఇంచ్ వెడల్పుతో లైనింగ్ పీస్ తీసుకొని క్రాస్గా నెక్కుకు సరిపోయేంత పీస్ని కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న క్రాస్ పీసుల్ని ఇప్పుడైతే జాయింట్ వేసుకోవాలండి. ఈ జాయింట్ వేసేటప్పుడు ఖచ్చితంగా రఫ్లు అయితే చేసుకోండి, అప్పుడే పీస్ అనేది ఊడిపోకుండా ఉంటుంది. జాయింట్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పీస్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్కుకి ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టేసుకొని ఒక పావు ఇంచు వెడల్పుతో నెక్కు మొత్తానికి బ్లౌజ్కి కుట్టుకోవాలి. మెడ పీసు లాగకూడదు, బ్లౌజ్ పీసు లాగకూడదండి. లాగారంటే బ్లౌజ్ నెక్ పీస్ అనేది నెక్ అనేది నీట్గా రాదు. లాగకుండా ఇలా బ్లౌజ్ మొత్తానికి కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా బ్లౌజ్ మొత్తానికి కుట్టు వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పీస్ని కట్ చేసుకొని రౌండ్గా తిరిగే దగ్గర ఎక్కడైతే రౌండ్స్ తిరుగుతుందో అక్కడ మొత్తము ఖర్చులు అనేది పెట్టుకోవాలి. ఖర్చులు పెట్టుకోవడం అయిపోయిన తర్వాత ఈ క్లాత్ని లోపల వైపుకి ఎక్స్ట్రా మనం తీసుకున్న క్లాత్ని లోపల వైపుకి ఫోల్డింగ్ పెట్టేసుకొని మళ్ళీ ఒక పావు ఇంచు వెడల్పుని ఈ క్లాత్ని ఫోల్డింగ్ అయితే పెట్టుకోవాలి. ఈ ఫోల్డింగ్ పెట్టింది లైనింగ్ పీస్ అనేది మనకి బయటికి కనిపిస్తుండాలి ఫోల్డింగ్ అనేది. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టేసుకొని క్లాత్ని ఇలా ఫోల్డ్ పెట్టుకున్న తర్వాత ఈ లైనింగ్ పైన ఒక కుట్టు అనేది వేసుకోవాలి నెక్ మొత్తానికి. ఇలా నెక్ మొత్తానికి ఫోల్డింగ్ వేసుకున్న తర్వాత లోపల ఉండే ఎక్స్ట్రా క్లాత్ని మీరు హెమ్మింగ్ వేసేటప్పుడు కట్ చేసుకొని ఈ క్లాత్ని ఫోల్డింగ్ పెట్టుకొని హెమ్మింగ్ వేసుకున్నారంటే నెక్ ఇంకా నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు మనము హ్యాండ్స్ అనేది జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్స్ లోతు ఏ ప ఏ పక్కకైతే తీసామో అది ఫ్రంట్ సైడ్ రావాలి, మెయిన్ ఖర్చు అనేది షోల్డర్ మీద రావాలి. ఇలా హ్యాండ్ పీస్ లాగకూడదు, బ్లౌజ్ పీస్ లాగకూడదు. కొంచెం కొంచెంగా పట్టుకుంటూ హ్యాండ్ అనేది కుట్టుకోవాలి. ఈ హ్యాండ్ కుట్టేటప్పుడు డబల్ కుట్టు అనేది వేసుకోవాలండి. నేను ఫస్ట్ అయితే ఇటు సగము అటు సగము కుట్టు కుట్టుకొని తర్వాత స్ట్రైట్గా రెండవసారి కుట్టు వేసుకుంటాను. ఇలాగే రెండు హ్యాండ్స్ని కూడా కుట్టు అనేది వేసుకోవాలి.
వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకు ఈ స్టిచ్చింగ్ అనేది ఎలా అనిపించిందో ఒక కామెంట్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి. ఇప్పుడు మనము సైడ్స్ జాయింట్ అనేది చేసుకోవాలి. రెండు హ్యాండ్స్ కంప్లీట్గా కుట్టుకున్న తర్వాత సైడ్ జాయింట్ అనేది ఇదిగోండి ఈ విధంగా హ్యాండ్ని ఫోల్డింగ్ పెట్టేసుకొని ఆది బ్లౌజ్లో మనకి హ్యాండ్ లూజు ఎంత ఉందో రివర్స్ చేసుకొని ఈ విధంగా కొలత అయితే పెట్టుకోవాలి. మనం ఆమ్ రౌండ్ దగ్గర మనం కట్ చేసేటప్పుడు ఖర్చు అయితే పెట్టాం కదా, అదే ఖర్చు దగ్గరికి స్ట్రైట్గా కుట్టుకోవాలి. ఇప్పుడు బ్యాక్ సైడ్ నడుము లూజు ఎంత ఉందో మధ్యలోకి ఒక పాయింట్ అనేది మనము డ్రా చేసుకున్నాం కదండి, సెంటర్కి ఒక మార్కింగ్ అయితే పెట్టుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గర ఆది బ్లౌజ్ని పెట్టేసుకొని అటు ఇటు ఖర్చులు లూజులు ఎంత ఉన్నాయో ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. అలాగే ఉక్సు పట్టి ఎంత లూజు ఉంది, కాజా పట్టి ఎంత లూజు ఉందో కూడా మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. బ్యాక్ ఫ్రంట్ రెండు మార్కింగ్ని కలిపి పట్టుకొని స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకోవాలి.
ఈ విధంగా కలిపి పట్టుకొని స్ట్రైట్గా కుట్టు అనేది ఇలా వేసుకోవాలి. రఫ్ఫులు మాత్రం మర్చిపోవద్దండి. మనం సైడు ఎక్స్ట్రాగా ఇంకా మూడు కుట్లు అయితే ఈ విధంగా వేసుకోవాలి. మీకు నచ్చినన్ని మీరు వేసుకోవచ్చండి. ఎక్స్ట్రా పీస్ని ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కుట్టుకోవాలి. ఇదే కుట్టు రెండో సైడ్ కూడా కుట్టుకోవాలి. ఫైనల్గా లుక్ అయితే ఇలా వచ్చిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.